రిలీజియన్ దీంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటి అని మనం మాత్రం మనం కూడా దీనిలాగే మంగళవారం గుడికి వెళ్ళిన వాడే హిందువు అక్కడికి వచ్చి రామ్ దండం పెట్టుకున్న వాడే హిందువు అనే పద్ధతిలోకి వస్తున్నాం మరి ఇది మంచి వచ్చాడో కాలం నిర్ణయిస్తుంది మళ్ళీ వెంటనే సత్యబాబు చెప్పాడు కదా మనం సత్యబాబునే పరిగణలో తీసుకున్నాం సత్యబాబునే సుబ్బారెడ్డి గన్న సత్యభాబుని పరిగణలో తీసుకుంటే మంచిది ఎందుకంటే మళ్ళీ కొత్త ఎందుకది ఇండియా కోట వాళ్ళు చెప్తారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు వస్తే ఆ వస్తే అనే పరిస్థితి ఉందా లేదా ఈ రాముల విగ్రహం అయిన తర్వాత అందరికీ అనుమానం వచ్చింది అతను తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ ఇవాళ కాకపోతే ఏదో రోజుకి వస్తుంది మనం అనేది ఇలాంటివన్నీ ఎలా ఉంటుందంటే మీకు ఇంత ముందు కూడా చెప్పాను ఇప్పుడు స్పెషల్ కేటగిరీ అనగానే బీహారు రాజస్థాను మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఇవన్నీ మనకన్నా వెనకబడి ఉన్న రాష్ట్రాలు వాటిని బేమారు స్టేట్స్ అంటారు అంటేనే జ్వరం జ్వరం వచ్చిన అవి ఆ రాష్ట్రాల వాళ్ళు ఇదేంటిది ఆంధ్రప్రదేశ్ పెర్కాటా ఇంకమ్ పెర్కాటా జీడిపి అంత హైలో ఉండి మాకు కాకుండా ఏంటండి అని డిఫరెంట్ గోడ చేస్తారు ఇప్పుడు అదే ఆ రోజున అనుకోండి యాక్సిడెంటే అక్కడ శవం ఉన్నప్పుడు కోటి రూపాయలు అన్న ఎవడో మాట్లాడుతాడు అదే ఆరు నెలలైన తర్వాత ఎక్స్క్రేషియా ప్రకటిస్తే అంత ముందు చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి మాకు మా లక్ష రూపాయలు ఇచ్చారండి మాకు ఐదు లక్షలు ఇచ్చారండి అది ఆ బాడీ అలా కనబడుతుండగానే మనకు ఆ రోజున ఏపీ ఆర్గనైజేషన్ అని ఏదైతే చంపేశారో ఆ బాడీ కనబడుతుండగానే అది డిక్లేర్ అయిపోవాలి ఎప్పుడైతే ఆరు మండలాలు మనకు కలుపుతూ సంతకం పెట్టినప్పుడే ఇది కూడా ఏపీ మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా చేసే వచ్చింది ఎందుకో అది చేయలేదు వాళ్ళకి ఇష్టం లేదు ముందు నుంచి ఇష్టం లేదు అందులో వాళ్ళ తప్పులే వాళ్ళు చెప్పేశారు కదా మేము మోస్ట్ స్పెషల్ కేటగిరీ అని చెప్పేశారు చేసినటువంటి తీర్మానాన్ని అధిగమించేటువంటి హక్కుందా హక్కుంటే ఎలా అధిగమించాలి ఇవన్నీ గత క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది ఆ తీర్మానాన్ని ఇప్పుడు వచ్చిన క్యాబినెట్ నో అంటుంది దానికి ఒక ప్రొసీజర్ ఉండాలి కదా ఆ ప్రొసీజర్ ఏమన్నా ఫాలో అయ్యారా ఆ క్యాబినెట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మంత్రులు కూడా ఉన్నారు ఆ వేళ తీసుకున్నప్పుడు పోనీ వీళ్ళు డిసెంట్ డిసెంటర్ రాశారా అసలు అర్థం లేదు ఏంటంటే పోలవరం అనేది స్టేట్కి ఇచ్చేసారన్నది ఎక్కడైనా కాగితం మీద ఉందా రైట్ టు ఇన్ఫర్మేషన్ చెప్పుకోవడానికి పంపట్లేదు వాళ్ళు మనం చిన్న తాపి మేస్త్రిని తీసుకొచ్చి గోడ రిపేర్ చేయాలంటే చెబుతులో ఇంత బుక్ తీస్తాడు బుక్ తీసా బుక్లో రాయండి అంటాడు మన్న రాయమంటాడు ఐదు వందలు ఇచ్చామని రాయండి అని ఆ బుక్ జోబులో పెట్టుకుంటాడు ఎందుకంటే రాతలో ఉంటే పొద్దున్నే ఎప్పుడైనా నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను కదా అంటే టక్కని బుక్ తీసి ఇది బాబు ఐదు వందలు ఇచ్చారు చూసుకొని డేట్ కూడా రాశారు మీరే రాశారు అంటాడు పోలవరం కదేం లేదు పోలవరంకి కేంద్రానికి రాష్ట్రానికి మధ్య కాగితం లేదు వాళ్ళేమో వాళ్ళు ఏమో వీళ్ళు అడిగారట వాళ్ళు ఇచ్చారట ఈయనేమో నేను అడగలేదంటాడు వాళ్ళు ఏమో అడిగితేనే ఇచ్చామంటారు దానికి కూడా ఏమీ లేదు కేంద్రం కట్టి మనకు అప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు అసలు మనం ఎందుకు తీసుకోవాలి కేంద్రమే కట్టి అప్పు చెప్పాలి వాళ్ళకే ఇచ్చేద్దాం మనం కమిషన్ల కోసం కాకపోతే మనకెందుకు ఇది అని చెప్పాడు ముఖ్యమంత్రి అవ్వకముందు ముఖ్యమంత్రి అయ్యాడు మళ్ళీ ఎందుకు తీసుకున్నాడు ఇవన్నీ ఎవరికి అర్థం కాని ప్రశ్న బేతాళ ప్రశ్నలు అనమాట ఆ ప్రశ్నలా వేస్తూనే ఉంటాం సమాధానం వస్తుంది మళ్ళీ చెట్టుకు మళ్ళీ చెట్టు ఎక్కేస్తాడు మళ్ళీ వెళ్ళి మళ్ళీ సమయం తీసుకుని వెళ్తారా పదివేల నుంచి అదే పని చేస్తున్నాం రాజమండ్రిలో మనం మిగిలం ఎవరికీ ఏం పట్ల మనం మిగిలాం ఇంకా ఇదే అని చెప్తే వస్తారా రో అని సీక్రెట్గా కొట్టాం ఏపీ రిఆర్గనైజేషన్ అయితే ఇప్పుడు చెప్పేదే కదా మళ్ళీ ముందు ఎవడో ఒకటి చెప్తాడు లేని లక్కీగా రాజమండ్రి మీడియా డెఫినెట్గా మిగతా చోట్ల కన్నా మిగతా చోట్ల కన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని నేను అనుకుంటాను ఎవరు బీజేపీ వాళ్ళ మీకు చిదంబరం రహస్యం అని చిదంబరంలో వెళ్ళిలా చిన్న కన్నంలోంచి చూడమంటారు లోపలికి లోపల విగ్రహం ఉంటుంది అది చూసిన తర్వాత పక్కవాడికి తప్పకూడదు ఏం చూసావు చిదంబర్ రాసి అంతే ఇది కూడా అంతే ఇది ఎవరికి ఎవ్వరికి ఎలక్షన్స్ అనేది ఒకటే గోల్ ఏంటంటే ఎలా ఎలా నెక్కుతాం నెగ్గడానికి ఎవరితో కలవాలి సిద్ధాంతం అనేది మనకి ఇంకా కొంచెం సిద్ధాంతం తెలుసు ఎందుకంటే రాహుల్పాలి పక్కనే ఉంది కాబట్టి హైవే మీద ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరికి సిద్ధాంతం అనేది ఏం లేదు ఎవడెస్టం ఇప్పుడు కా కాంగ్రెస్ వాళ్ళందరూ జరిపోతుంది ఇంకేంటి కమల్నాథ్ జరిపోతున్నట్ట కాంగ్రెస్ వాళ్ళు అందరూ జరిపోతున్నారు ఇందిరాగాంధీ ఫ్యామిలీ వాళ్ళు జరిపోయారు పివి నరసింరావు గారి ఫ్యామిలీ వాళ్ళు జరిపోయారు ఎవళ్ళైతే సెక్యులరిజం గురించి జీవితాంతం పోరాడారో వాళ్ళ తాలూకు పిల్లలందరూ జరిపోతున్నారు సింధియా జరిపోయాడు కమల్నాథ్ జరిపోతున్నాడు ఇది ఇవన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా తయారు చేసుకోవాలి చెప్పేవాళ్ళు లేడు అసలు ఏంటి సెక్యులరిజం అన్నది అవడికే అర్థం అవట్లేదు అది చెప్పగలడానికి రావాలి ఆ వచ్చే మనుషులు అవడో మాట్లాడట్లేదు భయపడిపోయారు కాంగ్రెస్లో మిగిలిన వాళ్ళే చెప్తున్నారు వాళ్ళకు కూడా కోచింగ్ క్లాసులు టీచింగ్ క్లాసులు ఏముండవు ఎవరికి ఎంత వస్తే అది చెప్తారు ఇది ఒక పెద్ద విపత్తు మనం ఎదుర్కోబోతున్నాం దేశం అనేది ఒక పెద్ద విపత్తు ఎదుర్కోబోతున్నాం ఏమందు అవును బ్యాలెట్ అది ఇప్పటి నుంచో జరుగుతుంది రండి ఎందుకంటే దీంట్లో నేను ఏం మాట్లాడగలను రెండు ఎలక్షన్లు నేను బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఓడిపోయాను రెండు ఎలక్షన్లు ఈవీఎంలు పెట్టినప్పుడు ఎగ్గాను ఏమో నాకెవరో ఒక బాగా పెద్ద ఇందులో ఎక్స్పర్ట్ అమెరికాలో ఉంటాడు ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే ఈ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఈవీఎం మిషన్ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఏమైనా చేయగలరేమో తప్ప లేకపోతే కష్టం ఎందుకంటే ముందు వాళ్ళు ఇచ్చిన దానికి ఏదో ఇస్తారు కదా అవి అన్ని పార్టీలు వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు ఆ పార్టీలు కూడా ఎక్స్పర్ట్లనే పంపుతాయి కాంగ్రెస్ తెలుగుదేశం ఇది బీజేపీ వీళ్ళకి సంబంధించిన టెక్నికల్ ఎక్స్పర్ట్ని పంపుతాయి మరి అక్కడ ఢిల్లీలో చూసుకుంటారో అక్కడ చూసుకుంటారో అదే అందుకని ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు మోడీ గారికి వ్యతిరేకంగా అయితే మాట్లాడారు ఈవీఎం అనేది నాకు తెలియదు నిజంగా అది ఎలా ఉంటుంది ఏంటో అక్కడ వరకు తెలుసు కానీ ఎవడో చెప్పాడు ఇక్కడ నొక్కితే మీరేమో నొక్కితే అది ఫ్యాన్ మీదకి వెళ్తుండే ఫ్యాన్ మీద నొక్కితే సైకిల్ మీదకి వెళ్తుండే అలా ఇస్తారు ఫీడింగ్ అలా చేయొచ్చు అది చేయొచ్చు కానీ వైఫై కనెక్షన్ లేకుండా అది సాధ్యం కాదు ఏదైతే మొట్టమొదటి ఒక ఇది ఇచ్చేస్తారో ప్రోగ్రామ్ ఇచ్చేస్తారు ఆ ప్రోగ్రామింగ్లో ఏ ప్రోగ్రామ్ ఇచ్చారో అదే వస్తుంది మధ్యలో మార్చడానికి కుదరదు అని ఒక ఆయన అన్నట్టు ఇందులో రోజు రోజుకి మారిపోతున్నాయి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడితే మొన్న సుప్రీంకోర్టులో అదే అనుకున్నాను నేను ఈ సుప్రీంకోర్టులో ఉన్న కేసులన్నీ కూడా రెండు రోజుల్లో ఫైల్ అయిపోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పేస్తే వెంటనే వచ్చేస్తుంది జడ్జిమెంటు తగటగ టగటాగా ఎన్ని కేసులు ఎన్ని సెక్షన్లు ఎన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఎన్ని అనుకూలంగా వచ్చాయి ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి మొత్తం అంతా అలా చూస్తుంటే టూ మినిట్స్లో ఇరవై పేజీలు ముప్పై పేజీలు వచ్చేస్తాం అన్నీ కూడా అక్కడ ఇక్కడి నుంచి తీసుకున్నవే ఈ గూగుల్లోంచి నుంచి తీసుకున్నవే ఆర్టిఫిషియల్ అదే అనుకున్నాను నేను ఈ ఇన్ని మూడు కోట్ల కేసులు ఉండిపోయి ఉండిపోయి అన్ని కానీ తర్వాత లాయర్లు జడ్జీలు అందరూ కూడా అమానం అడుగుంటూ పోవాలి అప్పటికి పని ఉండదు అంతా ఆర్టిఫిషియల్ లో పోతాయి జానం ఉందా నీ ఆశీర్వాదం ఆదివారం ఏమైనా మట్టి పడుతుంటావు కదా చేపలు చేయించాట్లో నీకు ఎందుకంటే ఆదివారం అయితే ఆదివారం మాత్రం తినేవాళ్ళు ఇప్పుడు ఎంటి మొత్తం తొందరగా అంటే అర్థం అవుతుంది